యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. చాలా రోజులు అవుతుంది వీడియోలు చేయక, ఇక్కడ నుంచి కంటిన్యూ ఉంటుంది. ఇక కొన్ని పర్సనల్ ప్రాబ్లం వల్ల వీడియోలు అయితే చేయడం జరగలేదు. ఇక ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. మీ ముందు తీసుకొచ్చిన Maruti Suzuki Swift Dzire VDI 2017 model, 17 registration, complete bumper to bumper original vehicle. ఒకసారి మనం వీడియోలో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఉంటాయి చిన్న చిన్న గీతలు మాత్రమే ఉంటాయి. మీకు వీడియోలో కూడా క్లారిటీ అవుపట్టేట్టు చూపిస్తాను. ఫ్రంట్ వ్యూ బంపర్ నుంచి హెడ్ లైట్ వరకు ప్లస్ వచ్చేసి విండ్షీల్డ్ వరకు కంప్లీట్ ఒరిజినల్. టైర్లు కూడా షోరూమ్ తోటి వచ్చినాయి. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. రైట్ సైడ్లో ఎక్కడ కూడా చిన్న స్క్రాచెస్ లేదు. లైట్గా బ్యాక్ డోర్ దగ్గర మాత్రం చిన్న స్క్రాచెస్ ఉంది. మీకు అది వీడియోలో క్లారిటీగా అవుపడదు కావచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. బ్యాక్ సైడ్లో అయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే చిన్న బంపర్ దగ్గరను పెట్రోల్ డీజిల్ ట్యాంక్ క్యాప్ దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది. అది మాత్రమే దీనిలో ఉన్న మైనస్. ఇక టైర్లు చూసుకున్నట్టయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి 90% ఉన్నాయి. బ్యాక్ టైర్లు చూసుకున్నట్టయితే 50% ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. దీనిలో చూసుకున్నట్టయితే 4 పవర్ విండోస్ రావడం జరుగుతుంది. మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది దీనికి వచ్చేసి. ఇక లోపల అయితే చెప్పరాదు, కొత్త వెహికల్ ఎలా ఉందో యాజ్ it is అలా ఉంది వెహికల్ వచ్చేసి. ఇది మేడంది వెహికల్ వచ్చేసి కొంచెం రేట్ కూడా డిమాండ్ కూడా ఉంది. ఇది కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 73,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్ ఇస్తా, చాసీ నెంబర్ ఇస్తా, ప్లస్ వచ్చేసి ఆర్సీ కార్డు కూడా వీడియోలో పెట్టమంటే వాట్సాప్ చేస్తా. Full matting, luxury seat covers, 3D mats, hand rest రావడం జరుగుతుంది. ఒకసారి ఇంజన్ చూద్దాం ఎట్లుందో. ఇక ఇంజన్ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ అప్టారన్ ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక 70,000 తిరిగిందంటే కంప్లీట్ షోరూమ్ ట్రాకు. ఎక్కడ కూడా స్టిక్కరింగ్ కానీ ఇంజన్ కానీ మొత్తం ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉంది. కళ్ళు మూసుకొని బండి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక మీకు షోరూమ్ వెహికల్ డీజిల్ వర్షన్లా తీసుకున్నట్టే ఉంటుంది యాజ్ the performance. ఇది వచ్చేసి బూట్ స్పేస్. దీనిలో టైర్ చూసుకున్నట్టయితే స్టెప్ని యూజ్ చేసిరు కానీ టైర్ మాత్రం 50% ఉంది. పర్ఫెక్ట్ నీట్గా ఉంది దీనిలో వచ్చేసి.
సార్ కింద బాడీ చూసుకున్నాం, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. 73,000 తిరిగింది. ఫ్రంట్ టైర్ సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ టైర్ వచ్చేసి 50% ఉన్నాయి. ఇక లోపల ఇంటీరియర్ అంటే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, వీడియోలో వస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ ఇది వచ్చేసి. ఇక దీని ధర కస్టమర్ ధర వచ్చేసి 6,80,000 చెప్తాడు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎందుకు అంత డిమాండ్ అంటే ఒరిజినల్ వెహికల్ కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ ఎవరైనా కోరుతారు. డీజిల్ వర్షన్లో వెహికల్ దొరకడం కష్టం ఉంది. అందులో మారుతి డిజైర్ అయితే ఇంకా చాలా టైట్ ఉంది. ఇది వచ్చేసి మేడం దగ్గర ఒక 2 డేస్ నేను రిక్వెస్ట్ పెట్టంగా వెహికల్ అయితే ఇవ్వడం జరిగింది. నేను హైదరాబాద్ పెడతా అన్నది. హైదరాబాద్ కాదు మేడం, హుస్నాబాద్ పంపేయండి, చాలా రోజులు అవుతుంది వీడియో చేయక, మేము సేల్ చేసిస్తా అంటే ఈ వెహికల్ ఇచ్చింది. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంటుంది, ఖచ్చితంగా కమిషన్ ఉంటుంది దీనిలో వచ్చేసి. ఈ ధర 6,80,000, కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8978048479. మీ Laxmi Car Bazar Ramesh, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.